దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన దేవా, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులార, ప్రభు అయిన క్రీస్తు నామంన వందనాలండి. మరి ఈరోజు ఉదయకాలంలో నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసింది, మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనం చాలా బుక్స్ చదువుతూ ఉంటామండి. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, మరి రోజు ఒక బుక్ చదవడము, మరి లేకపోతే కొత్త కొత్త బుక్స్ని పర్చేస్ చేసి చదువుతూ ఉంటారు, నావల్స్ చదువుతూ ఉంటారు, కొత్త కొత్త నావల్స్ రిలీజ్ అయినాయి చూసుకుంటూ మరి దాని గురించి తెలుసుకుంటూ చదువుతూ ఉంటామండి. అది మన పర్సనల్ చాయిస్ అండి. కానీ ఒక మాట చెప్పనివ్వండి, మన personal choice it will not take you to heaven కదండి. మన పర్సనల్ చాయిస్ హెవెన్కి తీసుకెళ్ళదు. ఎందుకంటే మనం లోకరీతిగా ఉన్నటువంటి ఈ బుక్స్ చదవడం వలన మనం హెవెన్కి రీచ్ కాలేం. కానీ నీవు పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే నువ్వు హెవెన్కి రీచ్ అయ్యేటటువంటి ఆ కృపను దేవుడిస్తాడండి. మరి చాలామంది బుక్స్ చదువుతూ దాని ద్వారా నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటారు, దాని ద్వారా హ్యాపీనెస్ పొందుకోవాలనుకుంటారు, దాని ద్వారా మనశ్శాంతి పొందుకోవాలనుకుంటారు. ఇవన్నీ మరి వాళ్ళు అట్లా ఫీల్ అవుతూ చదువుతూ ఉన్నప్పటికీ కూడా మరి చూడండి, మీరు ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు మీరు వాటిని అన్నిటికంటే గొప్పగా పొందుకునేటటువంటి కృపను పరిశుద్ధ గ్రంథం చదవడం వలన మీరు నేర్చుకోగలుగుతారండి. నేను చెప్పగలను, మీరు ఒకవేళ చదివితే మరి దానికంటే గొప్ప అనుభూతిలోకి మీరు వస్తారు. మీరు పరిశుద్ధ గ్రంథము మిమ్మల్ని మారుస్తుంది. ఏ బుక్ మిమ్మల్ని మార్చలేదు, ఏ నావల్ మిమ్మల్ని మార్చలేదు, కానీ పరిశుద్ధ గ్రంథం చదివితే మిమ్మల్ని మారుస్తుంది, మీ బిహేవియర్ని చేంజ్ చేస్తుంది, మీ నడవడికను చేంజ్ చేస్తుంది, మీ ప్రవర్తనను చేంజ్ చేస్తుంది. మీ గ్రంథము చదవడం వల్ల, పరిశుద్ధ గ్రంథము చదవడం వలన మీరు జ్ఞానాన్ని పొందుకుంటారండి. మనము లేఖనాల్లో గమనిస్తూ ఉంటే చూడండి, 119వ కీర్తన 99వ వచనంలో చూస్తే, నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున బోధకుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. ఎప్పుడైతే ఆయన మరి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడంట బోధకుల కంటే విశేష జ్ఞానాన్ని ఆయన పొందుకున్నాడంట. మనందరికీ జ్ఞానం కావాలా? దేవుడి సన్నిధికి వెళ్ళి అడుగుతాం, దేవా నాకు జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి అని అడుగుతుంటాం. అందుకే యాకోబు పత్రిక 1:5 చెప్తాడు, మీకు ఎవరికైనా జ్ఞానం కొదుగుంటే నన్ను అడగండి అంటున్నాడు. మరి జ్ఞానం కొదుగుంటే నువ్వు అడగాలంటే నువ్వేం చేయాలి? వాక్యాన్ని బాగా చదవాలా. నువ్వు వాక్యాన్ని చదివినప్పుడు జ్ఞానాన్ని పొందుకుంటావు. నువ్వు వాక్యాన్ని చదివినప్పుడు నీ జీవితాన్ని మార్చుకుంటావు. నువ్వు వాక్యాన్ని చదివినప్పుడు నీ బిహేవియర్ని మార్చుకుంటావు. నువ్వు వాక్యాన్ని చదివినప్పుడు నీకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. మరి కొంతమంది మరి ఇక్కడ దీనిని మరి రీసెర్చ్ చేసినప్పుడంట వాక్యాన్ని బాగా చదివిన వాళ్ళ జీవితాలు చాలామంది మారినాయంట. మరి వాక్యాన్ని చదువుతూ మన జీవితాన్ని మనము కొనసాగించేటటువంటి ఆ కృపను దేవుడు మనకి ఇవ్వాలని అడగాలండి. ఈరోజు ఉదయ కాలంలో నేను ఒక సహోదరితో మాట్లాడినప్పుడు ఆ సహోదరి నాతో పంచుకున్నటువంటి మాట ఏంటి తెలుసా అండి? ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. ఈ 40 రోజులు మరి దేవుని సన్నిధిలో మనం ఎక్కువగా గడుపుతుంటామే. మరి నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను, నేను ఫోన్స్ ఎక్కువ మాట్లాడకుండా మరి నేను ఎక్కువగా వాక్యాన్ని చదవాలనుకుంటున్నాను. ఈ 40 రోజులలో నేను బైబిల్ని కంప్లీట్ చేయాలనుకుంటున్నానని ఆ సహోదరి నాతో పంచుకున్నదండి. నిజమే కదండి. మరి ఈ 40 రోజులే కాదండి, మరి 40 రోజులే కాదు, సంవత్సరం అంతా కూడా మన వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యాన్ని మరి ఇంకను మనము పఠిస్తూ జీవించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. చూడండి, మనము లేఖనాల్లో కూడా చూస్తే అక్కడ వాక్యం గురించి ఏమని రాయబడి ఉన్నదంటే చూడండి, 119వ కీర్తన 103వ వచనంలో చూస్తే, నీ వాక్యము నా జీవకు ఎంతో మధురములు. చూడండి, వాక్యం ఎట్లా తెలుసా? జీవకు మధురం అంటే మరి అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నది. నిజంగా తేనె కంటే తీపిగా ఉండేటటువంటి వాక్యము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు. మరి ఈ లోకంలో ఉన్న బుక్స్లో ఇలాంటి అనుభూతి ఉందా? ఈ లోకంలో ఉన్నటువంటి నావల్స్లో ఇలాంటి అనుభూతి ఉందా? కానీ పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి అనుభూతి ఉంది అని తెలుసా? తేనె కంటే తీపిగా ఉండేటటువంటి అనుభూతి, మధురమైనటువంటి అనుభూతి ఉంది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నారండి. చూడండి, 119వ కీర్తన 105లో కూడా చూస్తే, నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. చూడండి, వాక్యము మనకేం చేస్తుందంట? దీపము. మరి వాక్యం ఏం చేస్తుందంట? త్రోవకు వెలుగుగా ఉంది అంటున్నాడు. ఈ వాక్యము ద్వారా మన జీవితం మారడం కాకుండా, మన ఈ వాక్యము ద్వారా మన పరిస్థితులు మారడం కాకుండా, మన ఈ వాక్యము ద్వారా మన కుటుంబం మారడం కాకుండా, ఈ వాక్యము ద్వారా మరి మన పరిస్థితులే మార్చడం కాకుండా ఏం చేస్తున్నదంట తెలుసా అండి? మా పాదాలకు దీపముగా, త్రోవకు వెలుగుగా ఉందంట. అందుకే వాక్యాన్ని ఎక్కువ ధ్యానించడం నేర్చుకోవాలి, వాక్యాన్ని ఎక్కువ చదవడం నేర్చుకోవాలి. వాక్యాన్ని మనం ఎక్కువగా పఠించడం వలన మన జీవితమే మారడము కాకుండా మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా వాక్యం ద్వారా మనం విడుదల పొందుకుంటాం. ఎందుకంటే వాక్యములో శక్తి ఉంది కాబట్టి, వాక్యంలో విమోచన ఉంది కాబట్టి, వాక్యమే యేసయ్య ఉన్నాడు కాబట్టి, ఎప్పుడైతే మనం వాక్యాన్ని చదువుతామో యేసయ్యను ధ్యానిస్తూ ఉంటాం కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలను కూడా వాక్యం ద్వారా పరిష్కరించుకునేటటువంటి ఆ కృప దేవుడిస్తాడు. కాబట్టి దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.